హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈరోజు ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, డిఎస్సి ఎస్జిటి ప్రకాశం జిల్లా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మేము ఈ వీడియోలో చెప్పబోతున్నామండి. అయితే ఈ ప్రకాశం జిల్లా ఎస్జిటి కట్ ఆఫ్ మనం తీసుకున్నట్టయితే ఓసీకి సంబంధించి ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయండి. సో పద్నాలుగు వందల మంది రాశారు. సో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మేము చూసుకునేది, మేము మాకు అనాలిసిస్ చేసింది ఏంటంటే, seventy six to eighty marks కనుక ఉంటే సేఫ్ స్కోర్ అండి, seventy six to eighty marks. అలాగే బీసీఏ తీసుకుంటే ఎనిమిది పోస్టులు ఉన్నాయి, పదకొండు వందల మంది రాశారండి. Sixty eight to seventy one marks వస్తే సేఫ్ స్కోర్ అనుకున్నాము. అలాగే బీసీబీ కూడా ఎనిమిది పోస్టులే ఉన్నాయి. అయితే seventy three to seventy five marks కనుక వస్తే అది మేము సేఫ్ స్కోర్ అనుకుంటున్నామండి. నెక్స్ట్ బీసీసీ తీసుకోండి. బీసీసీ మేము చెప్పట్లేదండి, ఎందుకంటే కట్ ఆఫ్ కొంచెం తగ్గుతుంది, సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఉంటూ ఉంటుందేమో అనిపిస్తుంది. నెక్స్ట్ బీసీడీలో బీసీడీ తీసుకుంటే seventy four to seventy seven అనేది సేఫ్ స్కోర్ అండి. నెక్స్ట్ బీసీఈ అంటే బీసీడీలో పదకొండు వందల యాభై మంది రాశారు, seventy four to seventy seven. బీసీఈలో BCE seven hundred members రాశారండి. Sixty eight to seventy one వస్తే సేఫ్ స్కోర్ అనుకున్నాము. నెక్స్ట్ ఎస్సీ వన్ తీసుకుంటే ఈ ఎస్సీ వన్లో ఒక పోస్ట్ ఉంది, ఒక మెంబరే రాశారు, ఒక్కళ్ళే రాశారండి. సో క్వాలిఫై అయితే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ టూ తీసుకుంటే ఆరు పోస్టులు ఉన్నాయి, రెండు వేల మూడు వందల మంది రాశారు. అరవై మూడు నుంచి అరవై ఆరు మార్కులు సేఫ్ స్కోర్ అనుకుంటున్నామండి. నెక్స్ట్ ఎస్సీ త్రీ తీసుకుంటే ఏడు పోస్టులు ఉన్నాయి, రెండు వేల ఒక వంద మంది రాశారు. కాంపిటీషన్ ఇక్కడ ఎక్కువ ఉంటుందండి. Seventy one to seventy five అనేది సేఫ్ స్కోరు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ తొమ్మిది వందల మంది రాశారండి. Seventy to seventy five marks safe score. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏంటంటే, ఇంతవరకు నార్మలైజేషన్ అనేది చేయలేదు కాబట్టి ఈ వేరియేషన్ అనేది చెప్పడం జరుగుతుందండి. సో కొంతమందికి ఒక టూ త్రీ మార్క్స్ పెరగవచ్చు, కొంతమందికి టూ త్రీ మార్క్స్ తగ్గొచ్చు. సో ఈ నేపథ్యంలో ఈ seventy three to seventy five లేదా sixty eight to seventy one ఇలా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటి అంటే, హారిజాంటల్ రిజర్వేషన్ కాబట్టి ఉమెన్కి సపరేట్గా రిజర్వేషన్ ఉండదు కాబట్టి, అయినప్పటికీ కూడా అండి, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ మార్క్స్కి ఒక రెండు మార్కులు కనుక తగ్గించుకుంటే ఉమెన్కి ఏ క్యాస్ట్లోనైనా ఉమెన్కి జాబ్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది ప్రకాశం జిల్లా డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన కట్ ఆఫ్ అండి. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you sir, thank you very much.